Delhi మహానగరంలోని జంతు ప్రదర్శనశాలలో తెల్ల పులి ఒకటి ఒక అబ్బాయిని దాడి చేసి చంపింది. ఈ వార్త పాతదే కావచ్చు, కానీ ఆయా పరిస్థితులు లేక ప్రమాదాలు ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కోవాలి, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా తప్పించుకోవాలో నేర్చుకుని ఉండం. ఆ సమయంలో ఆ అబ్బాయి చుట్టుప్రక్కల ఎంతోమంది ఉన్నారు. అరిచారు, కేకలు వేశారు, రాళ్లు విసిరారు, ఏవేవో చేశారు. చివరికి ఆ పులి తానేం చేయాలనుకుందో అదే చేసింది. దాడి చేసి ఆ అబ్బాయిని చంపింది. మరో విధంగా చేసి ఉంటే ఒకవేళ ఆ పరిస్థితిని ఎదుర్కోగలిగేవారు. వారిలో ఎవరైనా ఒకరు ఒక బట్టకు నిప్పంటించి పులివైపు విసిరినట్టయితే అది భయపడి వెనక్కు తగ్గేది. అంతలోపల అదే విధానంతో ఆ అబ్బాయిని రక్షించగలిగేవారు. జంతువులపై మట్టి, ఇసుక వేసినా అవి భయపడి పరిగెడతాయి. కనీసపు విషయాలు మనకు తెలియకపోతే ఎంత చదివితే, ఎంత విద్యావంతులమైతే మాత్రం ఏంటి ప్రయోజనం? ఇతరులను ఎలా అర్థం చేసుకోవాలి, వారి అనుభూతులను ఎలా పరిగణలోనికి తీసుకోవాలి, జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తించాలి, ఇతరులకు ఏ విధంగా గౌరవం ఇవ్వాలి, పిల్లలకు ఎలా శిక్షణ ఇవ్వాలి, ఇతరులను ఎలా ప్రేమించాలి, నమ్మకత్వం కలిగి ఉండడం ఎలా, ఇవన్నీ ఎవరు నేర్పగలరు? వీటన్నిటినీ మనకు బైబిల్ నేర్పిస్తుంది. ప్రతి పరిస్థితిలో ఏం చేయాలో, ఎలా ఎదుర్కోవాలో దేవుని వాక్యం నేర్పిస్తుంది. వాక్యం అందలి సమస్తం దేవునిచే అనుగ్రహించబడి మనకు బోధించి, తప్పులు సరిచేసి, ఒప్పించి, నీతియందు శిక్షణనివ్వడానికి మనకు ప్రయోజనకరమై ఉంది. ఇట్టి గొప్ప వాక్యాన్ని విధేయతతో స్వీకరిద్దామా?